అమెరికాలో మన తెలుగు వారు ప్రతి రంగంలో వారి యొక్క ప్రతిభను కనబరుస్తూనే ఉన్నారు అదే బాటలో పలు సినిమాలు నిర్మించిన అట్లాంటా వాసి వెంకట్ దుగ్గిరెడ్డి ఎవడు ఎవరు అనే కొత్త మూవీని నిర్మించి రిలీజ్ చేశారు ఈ సందర్భంగా చాలా మంది తెలుగు ప్రముఖులు హాజరై సినిమా బృందానికి అభినందనలు తెలిపారు ఎవడు ఎవరు మూవీ ఇంత బిగ్ సక్సెస్ అయ్యి ఇక్కడ ఇక్కడ మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ మనతో గౌతమ్ గోలీ గారు నమస్తే అండి నమస్తే అండి టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం ఇక్కడ అట్లాంటా నుంచి ఎవడు ఎవరు అనే షార్ట్ ఫిలిం మూవీ ప్లే చేయడము మా అట్లాంటా టీమ్ అంత క్రూ అంతా ఇక్కడ ఇందులో పాల్గొనడము చాలా సంతోషంగా ఉంది వెంకట్ దుగ్గిరెడ్డి వెరీ ప్యాషనేట్ అబౌట్ మూవీ మేకింగ్ నాట్ ఓన్లీ మూవీ మేకింగ్ హీఈ ఆల్సో మేకింగ్ మోర్ యాక్టర్స్ అండ్ గివింగ్ ద ఇండస్ట్రీ గ్రేట్ థింగ్ ఫ్రమ్ వెంకట్ వెంకట్ దుగ్గిరెడ్డి గారు నమస్తే నమస్తే అండి అమ్మా మాటల్లో చెప్పండి బాగా కష్టపడ్డా బాగా ఐ మీన్ ఫాదర్స్ డే రోజు రిలీజ్ కావాల్సిన మూవీ ఇది డిలే అయింది సో ఓన్లీ మార్నింగ్ ఈవినింగ్ షూట్ చేయాల్సి వచ్చింది మేము బాగా వీకెండ్ లో నైట్ ఫోర్ కి త్రీ ఏఎం అలా వచ్చేవాళ్ళము

వీళ్ళందరూ చాలా చాలా కష్టపడ్డారండి ఐ బీన్ సీయింగ్ ఎవ్రీ డే దే టాక్ అబౌట్ ఇట్ దే థింక్ సో మచ్ బిహైండ్ ద సీన్స్ అండ్ దే హత్ ద బ్యూటిఫుల్ నరేషన్ ఆఫ్ ఫాదర్ డాడ్ స్టోరీ సో రియలీ కూడోస్ టు ఎవ్రీబడి చాలా బాగా చేశారు అందరూ ఇప్పుడు మనతో ఉన్నారు సృజన్ కేడల సో హీఈ ద సినిమాటోగ్రాఫర్ అండ్ ప్రొడ్యూసర్ ఆఫ్ దూ ఎవరు మాటలు అడిగి తెలుసుకుందాం హలో నమస్తే అండి Um, this is the first movie from our studio, Swayam Studios, um, which I set it up for making movies, which was a hobby from childhood, like I was talking. And uh, me and my son both are part of it. Drew is my son; uh, he has been helping me with all the editing work. I, like uh, Ajay was saying, right? We we wanted to first go slow, go small, and then big. He came up with this amazing story where. There were only two characters in the movie and one location. That's very, really hard to find such a story. And uh, we thought this is a very good base for starting the whole journey. Ever do every movie, uh, VFX co editor Anato Unnaru, uh, And his name is Dhruv. Hi, Dhruv. Hi. So, how do you feel uh, working for the movie? Uh, I felt really good. It was a very fun experience as a part of Swaim Studios. ఐ రియలీ వాంట్ హెల్ప్ మై ఫాదర్ వర్క్ హలో అండి హలో అండి వెరీ వెరీ హ్యాపీ అండి ఇట్ వాస్ మై ఫస్ట్ మూవీ నేను ఇందులో ఒక గెస్ట్ రోల్ చేస్తున్నాను వెంకట్ గారు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు ఇట్స్ ఎ వెరీ డిఫరెంట్ స్క్రిప్ట్ విచ్ కీప్స్ యూ ఎంగేజ్ సో అందరూ చాలా కష్టపడ్డారు ఇట్స్ ఆల్ లోకల్ టాలెంట్ హియర్ ఈ మూవీలో అంతా కూడా అట్లాంటాలోనే తీశారు అట్లాంటి వాళ్ళే యాక్ట్ చేశారు అట్లాంటి వాళ్ళే ఎడిట్ చేశారు సో ఇట్స్ అ లాట్ ఆఫ్ వర్క్ అండి బట్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మేకింగ్ దిస్ మూవీ ఎ బిగ్ సక్సెస్ అండి ఇప్పుడే మూవీ రిలీజ్ అయిన ఎవడు ఎవరు మూవీ ఫీడ్బ్యాక్ ఇక్కడ ప్రేక్షకులందరూ చాలా బాగుందని చెప్తున్నారు సో ఆ మూవీ హీరో అయిన రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్నాము వారి మాటలు అడిగి తెలుసుకుందాం వాట్ ఆల్ హార్డ్ వర్క్ హీ హాఫ్ గాన్ త్రూ టు మేక్ దిస్ మూవీ సో హిట్ హలో నమస్తే అండి హలో సో మీ మాటల్లో చెప్పండి వాట్ ఆల్ ఎఫర్ట్స్ యూ పుట్ టు రీచ్ దిస్ స్మైల్స్ టూ అండి చాలా హార్డ్ వర్క్ చేస్తాము డెఫినెట్లీ ఐ మీన్ వీస్ టు వీస్ టు డూ లేట్ నైట్ స్టిల్ త్రీ ఏ ఇన్ ద మార్నింగ్ ఎస్పెషలీ సృజన్ అండ్ అజయ్ అజ్ అజయ్ ఇస్ అ స్టోరీ రైటర్ అండ్ ఈ వాస్ డైరెక్టర్ అండ్ సృజన్ స్టే అదర్ దీ ఐ మీన్ ఐ వాస్ ఐ వాస్ హార్డ్ వర్క్ సృజన్ అండ్ అజయ్ అండ్ వెంకటన విత్స్ ఎక్స్పీరియన్స్ ఇట్స్ ఆఫ్ బ్యాక్ అండ్ ఆయన మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్ వెంకట డే ఇన్ డే అవుట్ అడిగేవాడు ఎడిటింగ్ ఎలా ఉంది మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్ బట్ ఓవర్ ఆల్ ఇట్స్ ఇట్స్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఫర్ అస్